జేఈఈలో ర్యాంకు ద్వారా పాట్నా ఐఐటీలో సీటు సాధించి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సిరిసిల్ల జిల్లా వీర్నాపల్లి మండలం గోని నాయక్ తాండాకు చెందిన విద్యార్థిని మధులతకు ప్రజా ప్రభుత్వ మండగా నిలిచింది ఐఐటీకి వెళ్లలేక మేకల కాపరిగా అనే శీర్షికతో వార్తాపత్రికల్లో వచ్చిన కథనంపై స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పేదింటి చదువుల తల్లికి తక్షణమే సహాయం అందించవలసిందిగా అధికారులను ఆదేశించారు సీఎం ఆదేశాల మేరకు గిరిజన శాఖ అధికారులు విద్యార్థిని మధులత వివరాలు తెలుసుకుని మాట్లాడి వారి కుటుంబాన్ని బుధవారం హైదరాబాద్కు తీసుకొచ్చారు సచివాలయంలో గిరిజన శాఖ కార్యదర్శి శరత్ గారి ద్వారా విద్యార్థిని మధులతకు ఒక లక్ష యాభై ఒకటి వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి రూపాయల చెక్కులను అందజేశారు విద్యార్థిని కోరిక మేరకు హైఎండ్ కంప్యూటర్ కొనుగోలు కోసం ఇప్పుడిచ్చిన డెబ్బై వేలకు అదనంగా మరో ముప్పై వేల రూపాయలు ఇస్తామని అధికారులు హామీ ఇచ్చారు భవిష్యత్తులోనూ అండగా ఉంటామని అధికారులు భరోసా ఇచ్చారు ఆర్థిక పరిస్థితి కారణంగా ఇక చదువుకోలేనేమో అని ఆందోళన చెందుతున్న సమయంలో స్వయంగా ముఖ్యమంత్రి గారే మీడియా ద్వారా సమస్యను తెలుసుకొని మానవత్వంతో స్పందించినందుకు సంతోషంగా ఉందని విద్యార్థి మధులత అన్నారు ఈ సందర్భంగా విద్యార్థి సీఎం గారికి ధన్యవాదాలు తెలిపారు కార్యక్రమంలో షెడ్యూల్ ట్రైబల్ కోఆపరేటివ్ ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ట్రైకార్ చైర్మన్ తేజావత్ నాయక్ గిరిజన శాఖ అధికారులు పాల్గొన్నారు నమస్కారం ముఖ్యమంత్రి గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను ఎందుకంటే నిన్ననే నా సమస్యలు చెప్పడం జరిగింది న్యూస్లో ఈరోజే స్పందించి నాకు చెక్ అందించడం చాలా ఆనందంగా ఉంది ముఖ్యమంత్రి గారు తొందరనే స్పందించి నా సమస్యలన్నీ తీర్చి నాకు నా అన్ని అవసరాలు తీర్చారు నా ట్యూషన్ ఫీ అన్నీ సారే చూసుకున్నారు ఫైవ్ ఇయర్స్ కోర్సు మొత్తం సారే చూసుకుందామని నాకు భరోసా ఇచ్చారు నేను చదవనేమో అనే ఆలోచన నుండి నాకు సార్ ముందరుగు వేపించి నాకు ఐఐటి పంపిస్తున్నందుకు అన్ని సహకారాలను అందిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు నేను ల్యాప్టాప్కి సెవెంటీ థౌజండ్ అడిగాను కానీ సార్ ముప్పైలు కలిపి నాకు లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది చాలా ఆనందంగా అనిపిస్తుంది ఈరోజు నాకు ఈ స్థాయిలో నాకు అందిస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి చాలా చాలా రుణపడి ఉంటాను